balakrishna నటించిన డాకు మహారాజ్ అనే సినిమా ఈరోజు రిలీజ్ అయితే మళ్ళీ నెట్టింట ఇటు మెగా కంపౌండ్ ఫ్యాన్స్కి అటు బాలకృష్ణ ఫ్యాన్స్కి ఓ ఫుల్ నువ్వు తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నేనేనంటే అన్నట్టు వీళ్ళు వాళ్ళు వీ రెండు కంపౌండ్లు ఎప్పుడు తిట్టుకున్నా బూతులు ప్రవాహంలో వెళ్ళిపోతూ ఉంటాయి. బేసిక్గా వీళ్ళకి ఎక్కడా పడదు, ఎప్పుడు పడదు. ఫస్ట్ నుంచి ఏదో అక్కడ పాపం రాజకీయంగా జగన్ను ఒంటరిగా ఎదుర్కోలేరు కాబట్టి అటు టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళు వాళ్ళు చేతులు కలిపి తప్పదు కాబట్టి ఒకే వరలో ఉన్నారు. కానీ కాదు కూడదు అంటే ఆ వరలో ఉన్న కత్తులు తీనే కత్తులతోనే ఒకరికొకరు పొడుచుకుంటారు రాజకీయంగా, సినిమా పరంగా ఏ విధంగా చూసినా. ఈ రోజు చూడండి డాకు మహారాజ్ Vs గేమ్ ఛేంజర్. అబ్బో బేసిక్గా బాలకృష్ణ సినిమా అంటేనే అంత దబిడి దబిడి వాళ్ళ అభిమానులకు మాత్రం నచ్చే విధంగా ఎలివేషన్స్ ఉంటాయి. అంటే డాకు మహారాజ్ కూడా ప్రధానంగా పర్వ అంటే ఏం కొత్తదనం లేదు అన్న ఏదో పర్లేదు మొత్తం మీద బోరు కొట్టకుండా పోతూ ఉంది ముందుకు అని చెప్పి ఒక రకమైనటువంటి ఏమంటారు కమెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. అదిగో అక్కడే మెగా కంపౌండ్ ఫ్యాన్స్ రంగప్రవేశం చేశారు. అసలు కొనే బ్లూటిక్ ఉన్న మార్క్స్ అకౌంట్ నుంచే పెడుతూ ఉన్నారు. బుద్ధి లేక మేము ఈ సినిమాకి వచ్చాం డాకు మహారాజ్, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి, నువ్వు ఇక మారవా అని ఫుల్ తిడుతూ ఉంటే ఈయన బాలకృష్ణ ఫ్యాన్స్ ఊరుకుంటారా? వాళ్ళు ఇంకా దారుణంగా ఆ గేమ్ చేంజరు ఆ గేమ్ చేంజర్ ఏదైతే ఉంటుందో మా డాకు మహారాజులు ఒక ఎలివేషన్కి సరిపోదురా మీకు, ఒక సీన్కి సరిపోదురా అని చెప్పి వీళ్ళు వాళ్ళు తిట్టుకుంటూ ఉన్నారు. మధ్యలో ఈ ట్విట్టర్లో కూడా బేసిక్గా బాలకృష్ణలో ట్విట్టర్లో ట్రెండింగ్ ఉండిచ్చేది ఏమీ ఉండదు. మన దాని అంతవరకు ట్రెండింగ్ చూసుకున్నా కూడా పుష్ప అల్లు అర్జున్ పుష్ప టూ రీలోడెడ్ అనే ఆ హ్యాష్ ట్యాగే ఫుల్ పదిహేడో తేదీన పదహారో తేదీన మళ్ళీ రిలీజ్ అవుతుంది. ఇంకో ట్వంటీ మినిట్స్ యాడ్ చేసి పుష్ప టూ రీలోడెడ్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది. అండ్ ఈరోజు ఏదో ఛానల్లో కల్కి వస్తుందట, కల్కి ఆ కల్కిని కూడా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ రెండే కనిపిస్తున్నాయి ట్రెండింగ్లో. గేమ్ చేంజర్ లేదు, డాకు మహారాజ్ లేదు. కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళ అభిమానులు మాత్రం ఒకరినొకరు ఫుల్గా తిట్టుకుంటూ ఉంటే మధ్యలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ లేకుంటే ఇంకా ప్రభాస్ ఫ్యాన్స్ లేకుంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని పడి వీళ్ళు మధ్యలోకి దూరి మీరు మీరు తిట్టుకోండి కొట్టుకోండి, మాకు మాత్రం ఎంటర్టైన్మెంట్ ఇవ్వరు అని చెప్పి మా మధ్యలో వాళ్ళు జొరబడి ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. అరిసే బేసిక్గా బాలకృష్ణ సినిమా అన్నది పరిధి తక్కువ లేండి. ఆయన కేవలం వాళ్ళ అభిమానుల కోసమే సినిమా తీసుకుంటారు. ఏదో భయంకరంగా సక్సెస్ హిట్ అయితే అందరికీ, లేదంటే వాళ్ళ అభిమానులు మాత్రం ఎలివేషన్స్తో పండగ చేసుకుంటారు. బాలకృష్ణ సినిమా అంటేనే దాంట్లో లాజిక్లో మరొకటి మరొకటి కాదు, ఎలివేషన్స్ ఉన్నాయా లేదా, అంత డైలాగులు ఉన్నాయా లేదా, దబిడి దబిడి అనే విధంగా ఉందా లేదా, ఫుల్ మాసు. సో ఆ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి చాలు పండగ చేసుకోవడానికి. ఈ మెగా కంపౌండ్ ఫ్యాన్స్ బాధ ఏంది, డాకు మహారాజ్ కనుక ఏమైనా సక్సెస్ అని చెప్పి కనుక ఆ టాక్ వచ్చిందనుకో, ఇప్పటికే గేమ్ చేంజర్ మూలుగుతుంది, మూలిగే నక్క మీద తాటికాయ అన్నట్టు దాని మీద బండలు పడుతూ పోతున్నాయి, అది ఫుల్ నష్టాల వైపు పోతుందని చెప్పి టాక్ వస్తూ ఉంది. ఒకవేళ డాకు మహారాజ్ సక్సెస్ అనే టాక్ వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మళ్ళీ ఎల్లుండి నేను సంక్రాంతికి వస్తున్నామని చెప్పి ఒకటే సినిమా వస్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్ అటువైపు వెళ్తారు. ఇక గేమ్ ఛేంజర్ ముక్కి మూలిగి ముక్కి మూలిగిన సగం దారి కనుక దాటుకునేట్లు లేదు. వాళ్ళ బాధ వాళ్ళది. వచ్చిన రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా ఫెయిల్ అని చెప్పి చెప్పుకుంటూ పోతే మా గేమ్ ఛేంజర్ కొన్ని టికెట్లు తెగుతాయని చెప్పి ఎవడి ఎవడి బాధ వాళ్ళది.